శ్రీ మహావిష్ణువుకి ఆదిశేషుడు పాలసముద్రంలో శేషతల్పంపై ఉండటమే కాకుండా మరి ఒక రూపంలో సమస్త భూమండలాన్ని తన 1000 పడగలపై మోస్తూ ఉన్నాడు ఆదిశేషుడు. ఒకరోజు బ్రహ్మదేవునికి దీటుగా సృష్టికి ప్రతి సృష్టి చేసిన రాజర్షి విశ్వామిత్రుడు వచ్చి ఆదిశేషుని తనతో రమ్మనంటాడు. ఆదిశేషుడు మిక్కిలి వినయంతో, ఓ మహర్షి, శ్రీ మహావిష్ణువు ఆదేశానుసారమే నేను ఈ సమస్త భూమండలాన్ని నా శిరస్సుపై మోస్తున్నాను. దీనిని పరిరక్షించడమే నా పని. నేను ఈ కార్యాన్ని వదిలితే ఈ భూమండలం పాతాళం వైపు పడిపోవటం ఇది నిజం. అప్పుడు కోటాను కోట్ల జీవరాశులు నా మూలంగా నాశనమైపోతాయి అంటాడు ఆదిశేషుడు విశ్వామిత్రుడితో. ఆ మాటలకు మహర్షి విశ్వామిత్రుడు చిరునవ్వు నవ్వి, అటువంటిదే జరిగితే నేను నా అమోఘమైన తపశ్శక్తితో దాన్ని ఆపుతాను అని అంటాడు. ఆదిశేషుడు అందుకు ఒప్పుకోడు. విశ్వామిత్రుడు ఎన్ని విధాలుగా చెప్పినా కూడా ఆదిశేషుడు ఆ పని చెయ్యడానికి చెయ్యనని చెప్పి మొండు పట్టు పట్టుతాడు. ఆ పట్టుదలను చూసిన విశ్వామిత్రుడికి చాలా కోపం వస్తుంది. కమండలం ఎత్తి శపించబోతాడు. ఆదిశేషుడు భయపడి ఇక చేసేది లేక భూమిని పక్కన పెట్టి వస్తాడు. అంతలోనే ఘోరమైన విపత్తు జరుగుతుంది. ఆదిశేషుని 1000 పడగలపై భద్రంగా ఉన్న భూగోళం వెంటనే పాతాళం వైపు పడిపోవటం ప్రారంభించింది. దానిపై నివాసం ఉంటున్న వేల కోట్ల జీవరాశులు ప్రాణభయంతో ఆర్తనాదులు చేయడం కూడా ప్రారంభమయ్యాయి. జరిగిన దానిని చూసిన తీవ్రమైన దుఃఖంలో ఆదిశేషుడు అలా ఉండిపోయాడు. తపశ్శక్తి సంపన్నుడన్న గర్వంతో విశ్వామిత్రుడు తన కమండలంలోని నీరు దారపోసి ఆగు అంటూ భూమిని ఆజ్ఞాపిస్తాడు. భూగోళం పతనము ఆగకపోగా మరింత వేగంగా కింద పడిపోవడం మొదలయ్యింది. విశ్వామిత్రుడు మహర్షి పట్టరాని కోపంతో, నా తపశ్శక్తి అంతా దారపోస్తున్నాను, వెంటనే ఆగు అంటూ ఆజ్ఞాపిస్తాడు భూమిని. అయినా ఫలితం లేదు. భూమిని ఆపటానికి తన తపశ్శక్తి చాలదని అప్పుడు తెలుసుకుంటాడు. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంటే నారద మహర్షి అక్కడికి వచ్చి దానిని చూసి, నీవు ఎప్పుడైనా సజ్జన సాంగత్యం చేసి ఉంటే వెంటనే ఆ ఫలితాన్ని దారపోయి భూపతనం ఆగిపోతుందని చెప్తాడు. విశ్వామిత్రుడు ఆలోచనలో పడిపోయి తాను అందరితో తగవులు పెట్టుకోవటమే గాని మంచివారితో సాంగత్యం ఎప్పుడు చేయలేదుగా, సాటి మునులతో ఎప్పుడూ తగవులే గాని అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే తాను ఒకసారి వశిష్ఠ మహర్షి వద్దకు వెళ్ళిన సంగతి గుర్తు వస్తుంది. ఆ పుణ్యఫలాన్ని దారపోయిగా వెంటనే భూగోళ పతనం ఆగిపోయింది. ఆదిశేషుడు యథావిధిగా తిరిగి భూమండలాన్ని తన తలపై ఎత్తుకున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై విశ్వామిత్రునితో మానవులలో దానవ మానవ గుణాలు రెండు ఉంటాయని, అది ఒక్కొక్కసారి బయటికి వస్తూ ఉంటుందని చెప్పి ప్రకటిస్తారు. దుర్జనులతో సాంగత్యం చేసే అసుర గుణము బలమై ఎన్నో చెడ్డ పనులు చేస్తారని, సజ్జనులతో సాంగత్యం చేసే రజోగుణం తమోగుణము తగ్గి సాత్విక భావాలు పెరిగి మంచి పనులు చేస్తూ మంచి పేరు సంపాదిస్తారని చెప్పి వివరిస్తారు. అప్పుడు విశ్వామిత్రుడు తన కళ్ళు తెరిపించిన శ్రీ మహావిష్ణువుకు తనను క్షమించమని పదే పదే వేడుకుంటాడు. చెడ్డవారితో స్నేహం మన బలాన్ని తగ్గిస్తుంది, మంచివారితో స్నేహం మన బలాన్ని పెంచుతుంది. ఈ కథ మనకు అదే తెలియజేస్తుంది. ఓం నమో నారాయణాయ.